రెండు తెలుగు రాష్ట్రాల S news live TV channel ప్రేక్షకులకు స్వాగతం. ఖమ్మం జిల్లా కల్లూరు మేజర్ గ్రామ పంచాయతీ శాంతినగర్ దళిత కాలనీ సమీపంలో NSP కాలువకు పై భాగంలో దూరంగా సుమారు 30 అడుగులు పక్కపై నుండి పట్టణం నుండి వచ్చిన నీటిని 20 అడుగుల వెడల్పులో మదిర రోడ్డుకు మొదలుకొని సలపరకుంట చెరువుకు వెళ్లేలా మార్గాలు వేసిన సంగతి విదితమే. గత టీఆర్ఎస్ బీఆర్ఎస్ గులాబీ కారు గుర్తు పాలనలో కొందరు మాజీ దురహంకారి దళితులను అక్రమ కేసులో ఇరికించే ఓ నియోజకవర్గ నాయకుని అనుచరులు చెరువులు త్రవ్వి టేకు చెట్లు నాటి NSP కాలువను ఆక్రమించి ప్రభుత్వ భూములను, దళితులను స్థలాలను కబ్జా చేసి హల్చల్ చేస్తూ స్థానిక ప్రజలను బెదిరిస్తూ మాజీ నాయకుడి అనుచరులం అంటూ NSP స్థలాలు స్వాహా చేసినట్లు సమాచారం. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. కమింగ్ సూన్ మీ S news live TV ఛానల్లో మీకోసం.
కొందరు భూ కబ్జా కోర్లు కబ్జా చేయటం వల్ల, అదేవిధంగా గతంలో ఉన్న ఐబీ అధికారులు కానీ NSP అధికారులు కానీ ఈ కట్ట మీద మొలిచిన చెట్లను చేమలను తొలగించకపోవటం వల్ల ఈ యొక్క ప్రాంతానికి మొత్తం NSP కాలువ కానీ NSP పక్కనున్న ఒక వాగు లాంటి కాలువ కానీ చెరులో పోవటానికి కల్లూరు ప్రాంతంలో ఉన్న నీళ్ళన్నీ కూడా చెరులో పోకుండా ఉండటం జరిగింది. ఇందువల్ల ఈ ఎస్సీ కాలనీ మొత్తం కూడా మొన్న మునిగిపోయింది. ఇందుకు కారణం కొంతమంది ఈ చెరువులు కబ్జా చేసుకొని, అదేవిధంగా ఈ NSP కాలువలను కబ్జా చేసుకొని చెట్లు వేయటం, చెరువులు కట్టడం, ఫెన్సింగ్ వేయటం ఇలా చేయడం వల్ల ఈ ప్రాంతంలో ఉన్న ఈ యొక్క ఈ వ్యర్థాలు, మురుగునీరు వెళ్లాల్సిన కాలువలన్నీ వీళ్ళు కొలాబ్ చేసి ఎక్కడికక్కడికి హైట్ పెంచి ఈ యొక్క నీళ్లు పోకుండా చేయటం వల్లే ఈ కల్లూరులో కురిచిన నీళ్లు కానీ కల్లూరులో వాడుకున్న నీళ్లు కానీ బయటికి వెళ్ళట్లేదని చెప్పేసి కొందరు గ్రామస్తులు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మీరు ఇప్పుడు చూస్తూ ఉన్నారు, ఇటు చూస్తూ ఉన్నదంతా కూడా ఆక్రమణకు గురైంది. ఈ ఆక్రమణ చేసిన ఎవరైతే కబ్జా కోర్లు ఉన్నారో తక్షణమే వాటిని మరి నిబంధనల ప్రకారం NSPకి సుమారు 20 అడుగుల నుంచి 24 అడుగుల దూరంలో ఉండాలి. కానీ అలా 24 అడుగులు దూరం లేకుండా వీళ్ళు ఈ NSP కాలువని మొత్తం కూడా మూసేయటం జరిగింది, చెరువులు కట్టడం జరిగింది, అదేవిధంగా టేకు చెట్లు వేయటం జరిగింది. ఇక రాను రాను NSP కాలువకి దగ్గరలో ఈ విధంగా చేశారు. తక్షణమే మీరు పరిచయాలు తీసుకోవాలని చెప్పేసి స్థానిక ప్రజలు వారి యొక్క అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఈ కల్లూరు NSP కట్ట మీద ఉన్నాం. ఈ NSPకి సంబంధించి ఇక్కడ కట్టకి ఆనుకునే ఈ యొక్క ఫెన్సింగ్ వేశారన్నట్టుగా స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అనేది అధికారులు తేల్చాల్సింది. అదేవిధంగా మీరు చూడండి, ఇది NSP కాలువ. ఈ NSP కాలువకు వచ్చేసి ఎంత దూరం, కనీసం ఈ NSP కాలువ నుంచి ఇక్కడ 30 అడుగులు ఎబో ఉండాల. కానీ మొత్తం కలిపిన 18 అడుగు 15 అడుగులు కూడా లేదు. ఇదంతా కూడా ఇక్కడికి దరికల్లా ఫెన్సింగ్ వేసుకొని వచ్చి ఇక్కడ ఇది మొత్తం ఆక్రమించడం వల్ల అక్కడి నుంచి వచ్చే కాలువ ఇలా రావాలి. ఏది ఇది ఈ పట్టణంలో ఏ అయితే మురుగునీరు ఉన్నదో వ్యర్థాలు, ఆ మురుగునీరు మొత్తం కూడా ఇప్పుడు మనం ఇలా నుంచున్న ఇలా సీదాగా వెళ్ళిపోవాలి. కానీ ఇదంతా కూడా వీళ్ళంతా వత్తకొచ్చి ఇది కబ్జా చేయటం వల్ల ఇక్కడ అసలు అది కాలువ అనేది లేదు. మళ్ళీ దీని పక్కనే NSP కాలువ ఉంది. ఈ NSP కాలువ స్థలం కనీసం 30 అడుగులు పైనే ఉండాలి. కానీ 30 అడుగులు పైన లేకుండా ఇలా ఆక్రమించి ఇలా దరికల్లా ఈ విధంగా కట్టడం వల్ల ఈ NSP కాలువని ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించారని చెప్పేసి స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. అసలు ఇది ఎంతవరకు వాస్తవం? ఈ స్థానిక ఐబీ అధికారులు కానీ NSP అధికారులు కానీ తక్షణమే వీటి మీద చర్యలు తీసుకొని మీరు ఎక్కడైతే చూస్తున్నారో ఈ ప్రాంతంలో మరి ఉండాల్సిన ఈ యొక్క కాలువ అంటే మురుగునీరు వచ్చే కాలువ, పట్టణం నుంచి మేజర్ గ్రామ పంచాయతీ కల్లూరు నుంచి వచ్చే ఈ యొక్క కాలువని కూడా పునరుద్ధరించాలి. అదేవిధంగా ఈ కాలువ మీద ఉన్న వ్యర్థాలు చెట్లను మొత్తం కూడా తొలగించాలని చెప్పేసి స్థానిక ప్రజలు, ఎస్సీ కాలనీ వారు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనం ఈ NSP కట్ట మీద ఉన్నాం. NSP కట్ట మొత్తం కూడా ఆక్రమించారు. ఈ NSP కట్టని NSP అధికారులు, ఐబీ అధికారులు ఏ మాత్రం కూడా ఈ కట్ట మీద ఉన్న చెట్టు తొలగించకపోవటం వల్ల చూడండి ఈ విధంగా చీకటిగా ఉంది. ఈ NSP అధికారుల కారణంగానే ఈ NSP స్థలాలన్నీ కూడా కబ్జా అవుతున్నాయి. ఇప్పుడు అవన్నీ కూడా చెట్లు మొలుస్తున్నాయి. చూడండి మీరు, ఈ చెట్లు మొలుస్తున్నాయి. ఇది మనం చూస్తుంది NSP కాలువ. NSP కాలువ మీద చెట్లు తొలగించకుండా ఉండటం వల్లనే ఈ సమస్యలు వస్తున్నాయి. మరి NSP అధికారులు ఏం చేస్తున్నారు మీరు చూడండి. ఈ విధంగా ఈ కట్ట మొత్తం కూడా చెట్లతో చూడండి, ఇలా అడవిని తలపిస్తున్న ఈ NSP కాలువ కట్ట ఐబీ అధికారులు జీతాలు దొబ్బి ఇంటికాడ కూర్చోవటం లేదా ఫ్యాన్ల కింద కూర్చోవటం, కూర్చొని సెల్ ఫోన్లలో వాళ్ళకి సంబంధించి అన్ని చూసుకుంటా బాహుబలి సినిమాలు, కొత్త సినిమాలు ఏమొచ్చినాయో తంగలాల సినిమా లాంటివి చూసుకోవటమే తప్ప ఈ NSP అధికారులు కానీ, ఐబీ అధికారులు కానీ, అదేవిధంగా మరి స్థానిక గ్రామ పంచాయతీ అధికారులు కానీ ఏం చేస్తున్నారు మీరు చూడండి. ఈ విధంగా మీరు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం అసలైన పాయింట్కి వచ్చాము. మరి అసలైన పాయింట్ లో ఈ ఎడం చేతికి వెళ్ళి కిందికి మీదికి నీళ్లు పోవడానికి కల్లూరు పట్టణాన్ని అన్ని కూడా ఇలాంటి వాగు ఇక్కడ దగ్గర దగ్గర ఇది ఒక 15 అడుగులు ఉంటది. 15 అడుగుల వాగును కూడా కబ్జా చేశారు. ఇటు నీళ్లు బాటల ఎక్కడికెక్కడ మూసిపోయినాయి. ఇటు ఈ కట్ట మీద చెట్లు విపరీతంగా పెరిగినాయి. ఇవి కూడా NSP అధికారులు పట్టించుకోవట్లేదు. అందువల్ల ఇక్కడ స్థలాలన్నీ కూడా కబ్జా అయ్యి స్థానికంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఇల్లు మునిగిపోయే కాడికి వచ్చినాయి. కాబట్టి తక్షణమే ఈ ఎడమ చేతి వైపు నేను చూపిస్తున్న ఈ ఎడమ చేతి వైపు ఏదైతే వాగుందో ఈ వాగును పునరుద్ధరిస్తే కల్లూరు పట్టణానికి సంబంధించిన అన్ని రకాల నీళ్లు వ్యర్థాలు మొత్తం కూడా వాగులోకి పోయి అక్కడ నీళ్లు స్టోర్ అవుతాయి. కానీ ఇవన్నీ ఈ భూ కబ్జాకోరు దొంగలు, టీఆర్ఎస్ బీఆర్ఎస్ పాలనలో ఆక్రమించుకున్న దొంగలు, ఈ దొంగల కారణంగా భూ కబ్జాకోరుల కారణంగా ఈ నీళ్లు ఎటు కూడా పోవట్లేదు. కాబట్టి తక్షణమే అధికారులు స్పందించి ఇక్కడ నేను నిలబడి ఉన్న దగ్గర ఈ వాగు ఎట్లయితే ఒక 15 అడుగులు 20 అడుగుల సుమారు వెడల్పు ఉండాలి, దీనికి లేదు. కట్ట సుమారు 10, 20, 30 అడుగులు ఉండాలి, ఇది లేదు. కట్ట మీద వ్యర్థాలు, కట్ట మీద పెద్ద పెద్ద పిచ్చి చెట్లు, పెద్ద పెద్ద తుమ్మలు, అదేవిధంగా లెఫ్ట్ సైడ్ ఉన్న ఈ యొక్క కాలువను కూడా పట్టించుకోకపోవటం వల్లనే ఇంత అనర్థాలకు కారణమవుతుంది. ఈ NSP అధికారులు ఫ్యాన్ల కింద కూర్చొని జీతాలు తీసుకొని వాళ్ళు టైం అప్ చెప్పి వెళ్ళిపోవడమే తప్ప ఈ గ్రామ అభివృద్ధికి కానీ, ఈ కాలువ మీద చెట్లు తొలగించడానికి కానీ, ఈ యొక్క ఈ వాగుని శుభ్రపరచడంలో కానీ ఏమాత్రం కూడా వాళ్ళు చొరవ చూపట్లేదు, వాళ్ళు సరైన విధులు నిర్వహించట్లేదు అని చెప్పేసి స్థానిక ప్రజలు వారి యొక్క అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు NSP స్థలం మెయిన్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ మొన్న వచ్చిన వర్షానికి ఇక్కడ చూస్తూ చూడండి, ఇక్కడ ఈ యొక్క ఆ కాలనీలో నుంచి ఆ పట్టణంలో నుంచి నీళ్ళన్నీ కూడా ఇక్కడ ఈ యొక్క కందకాలు తీసి వీటన్నిటిని కూడా మళ్ళీ NSP కాలువలో పంపించాల్సి వచ్చింది. ఇక్కడ ఎల్ల వేళలా కూడా ఇదే పరిస్థితి, ఎప్పుడు వర్షం వచ్చినా చూస్తూ ఉండండి. ఇప్పుడు ఇక్కడ ఒక కల్వర్ట్ లాగా ఉంది. ఈ కల్వర్టుకు సంబంధించి ఇక్కడ మీరు చూస్తున్నదంతా కూడా ఈ పైనుంచి వచ్చిన నీళ్ళన్నీ కూడా ఇక్కడ ట్రంచ్ లాగేసి ఇవన్నీ ఇక్కడ నుంచి డైరెక్ట్ గా కాలువలో పోతున్నాయి. అదే ఇక్కడ నుంచి గతంలో పూర్వంలో ఒక సుమారు ఒక 20 అడుగుల పైన ఉన్న ఈ యొక్క వాగు లాంటిది ఆ చెరువులో పోవటానికి ఉన్నది, ఇదంతా బూట్ చేసి ఆక్రమించుకున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా ఈ చెట్లు, ఈ చెట్లన్నీ కూడా కాలువ నిండా ఆక్రమించి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎక్కడికెక్కడికి కంపలేసి ఇది నాది నాది అంటూ ఎవరికి వాళ్లే ఆక్రమించుకోవటం వల్ల ఇక్కడ చెరువు మొత్తం అంటే ఇక్కడ నుంచి పోయే వాగు మొత్తం బూడుకుపోయింది. కాలువ మీద చెట్లన్నీ కూడా మొలిసి ఈ విధంగా అడవిని తలపిస్తున్నాయి. ఈ అడవిని తలపిస్తున్న క్రమంలో ఇక్కడ పైనుంచి వచ్చిన నీళ్ళన్నీ కూడా ఇక్కడ ఆగిపోయి ఇవన్నీ కూడా ఫ్లోటింగ్ ఎక్కువయ్యి ఈ NSP కాలువలోకి పోయి ఈ మురుగునీరుతో పాటు నిరంతరం నిత్యం వాడుకునే నీళ్ళన్నీ కూడా NSP కాలువలోకి పోతున్నాయి. వీటికి తక్షణమే ప్రస్తుత అధికారులు స్పందించి చర్యలు తీసుకొని ఈ NSP కాలువ మీద ఉన్న చెట్లు, అదేవిధంగా ఇక్కడ ఏదైతే వాగు ఒక 20 అడుగులు సుమారు వాగు ఉందో ఆ వాగును బయటికి తీసి ఈ వాగు ఎవడైతే కబ్జా చేసుకుండో ఆ కబ్జా కోరు ఆక్రమించుకున్న విధానాన్ని కూడా తక్షణమే బయటికి తీసి ఆ కబ్జా కోరుపై చర్యలు తీసుకొని వాడు ఆక్రమించుకున్నది కూడా తక్షణమే దాన్ని నిర్ధారించి ఈ వాగును కాపాడాలని, ఈ గ్రామాన్ని కాపాడాలని స్థానిక ప్రజలు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.